తిరుమల సన్నిధి, భక్తుల వారినిధి, కలియుగ మహానిధి. తెలుగు సాహిత్యాన్ని ఆదరించండి, పద్యాన్ని ఆస్వాదించండి. తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకు ఆచంతరకుండా మీరు పాత్రలు కండి. అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ కూడా పంపించండి. నాలుగు పద్యాలు ఉత్పలమాల భీం పలాస్ రాగంలో చేద్దాం. బంగారు మేడ మిద్దెలలో పచ్చని ఛాయలు మేని వర్ణముల్ సింగరు వన్యవాసులతో శీఘ్రము గూర్చుచు భక్తగోటికిన్ అంగము మోహనాంగుమది అంగపు రంగపు దివ్యభోగమై రంగడు కొలుదేరే తిరురంగపు కొండను వెంకటేశ్వరా. వెంకటేశ్వర, బంగారు మేడలలో పచ్చని దేహఛాయలతో శృంగారు వన్యవాసులతో భక్తకోటికి చూపించుచు మోహనాంగుని దివ్య వైభవ రంగము తిరురంగపు కొండగా వాసికెక్కినది. నిత్యము పచ్చతోరణము నిశ్చయ వేడుక పెండ్లి మంత్రముల్ ముత్యపు తెల్ల అక్షతలు మోదపు మాజ్యపు నాద కీర్తనల్ సత్యపు తళి సూత్రమును చక్కగా మంగకు కట్టు వేడుకల్ నిత్యము చూచు ఆ కనులు ఇంపును భాగ్యము వెంకటేశ్వరా. వెంకటేశ్వర, నిత్యము పచ్చతోరణములు, కళ్యాణ తంతులు, ముత్యముల తలంబ్రాలు, సత్య తాళిబొట్టు ధారణ నిత్యము చూచు ఆ కనులు ఇంపును భాగ్యమును నేర్పులు మహత్తరమైనవి కదా. బంగారు వెండి వాకిలిలు పచ్చని మేలిమి స్వర్ణ కుడ్యముల్ రంగుల రంగవల్లులను రంజిలి రమ్యపు హేమకాంతులున్ చెంగున స్వామి సన్నిధికి చేరిన భక్తుల తన్మయత్వముల్ అంగము పుల్కరించు పరమాద్భుత రీతుల వెంకటేశ్వరా. వెంకటేశ్వర, బంగారు వెండి వాకిళ్ళు, పచ్చని పసుడి మేలిమి గోడల కాంతులు, రంగురంగుల ముగ్గులు స్వామి సన్నిధిని చేరు భక్తుల తన్మయత్వ పూర్వస్థితిని కాంచిన శరీరము పులకరించి పరమానందభరితము కదయ్యా.
నమ్మిన భక్త కోటిదరి నమ్రత చేర్చుచు వమ్ము చేయకన్ గ్రమ్మర మాటి మాటికి నిగమ్యము చేర్చుచు గాఢ ప్రేమతో లెమ్మని నెమ్మనంబు మరి లీనము చేయుచు భక్తి తత్వమున్ కమ్మని సమ్మనంబుమది కారుని నింపుము వెంకటేశ్వరా. వెంకటేశ్వర, నమ్మిన భక్త కోటికి ప్రేమతో దగ్గర చేర్చుచు మాటి మాటికి నీ హక్కున చేర్చుచు నెమ్మది లెమ్మని లేపని భక్తులో లీనము చేయుచు కమ్మని కరుణ మా మనస్సులో నింపుమయ్యా వెంకటేశ్వర. అందరూ వినండి, షేర్ చేయండి. వెంకటేశ్వరుని యొక్క అఖండ కరుణ కటాక్ష పాత్రలు కండి. తథాస్తు.